కోడి నక్క కథ విందాం. అనగనగా ఒక ఊరిలో ఒక నక్క రోజు కోళ్లను, కోడి పిల్లలను తినేసేది. రోజు ఆ నక్క చేసే పనికి ఊళ్ళో జనమంతా వంచించబడ్డారు. ఒకరోజు ఆ నక్క ఒక పొలంలో పడినట్లు కనబడింది. ఊళ్ళో వాళ్ళంతా మొత్తానికి ఆ నక్కను ఎవరో చంపేశారని అనుకున్నారు. జనమంతా ఆ నక్కను చూడడానికి పొలానికి చేరుకున్నారు. ఒక కోడి పెట్ట కూడా తన పిల్లలతో చూడడానికి వెళ్ళింది. ఇంతలో ఆ నక్క లేచి పెద్దగా ఆవలించింది. అరే, నువ్వు చచ్చిపోయావనుకున్నామే అంది కోడి. లేదు, అదేమీ కాదు, నిన్న రాత్రి బాగా తిన్నాను, అందుకే నిద్ర పట్టేసింది అని జవాబు చెప్పింది నక్క. కోడి వెంటనే తన పిల్లలను లెక్క పెట్టుకుంది. ఒక కోడి పిల్ల తక్కువైందే, ఇదేమిటి, ఒక పిల్ల తక్కువగా ఉన్నా నాకు తెలియలేదే అంది. ఏమిటయ్యా, నిన్న రాత్రి నీ పిల్లను తింటే నీకు తెలియలేదు, కానీ ఒక క్షణం క్రితం నేను చచ్చానని తెలిస్తే వెంటనే వచ్చావు అంది నక్క నవ్వుతూ. నిజమే, ముందు మన ఇల్లు చక్కబెట్టుకుని తర్వాత ఇతరుల విషయం పట్టించుకోవాలి.